వద్దు సార్ నేను సింపుల్ గా అడుగుతున్నా నీరు సముద్రంలోకి వెళ్తుంది ప్రతి సంవత్సరం వెళ్తుంది నీరు తెలంగాణ భూభాగం దాటి ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ నిర్మించి లిఫ్ట్ చేస్తున్నాం ఓకే ఒక అనుకున్న ఒక సంవత్సరం నీళ్ళు రాలేదని ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది వాట్ ఈస్ ద ప్రాబ్లం జలాలు ఉన్నప్పుడే లిఫ్ట్ చేస్తాం కదా మేము వెళ్ళి కాళేశ్వరం చిల్లు పెట్టాం కదా స్వామి ఏంటండి ఇది అంటే కామన్ నేను మీరు ఏమనుకోండి ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి ఇది ఇప్పుడు ఆ రోజు నిజంగానే తెలంగాణని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కాళేశ్వరంగా అడ్డు తిరిగి ఉండొచ్చు కదా మెల్లి గొడవ చేసి ఉండొచ్చు కదా కేంద్రాలతో పోరాడి ఆపిండు ఆపించు ఉండొచ్చు కదా చేయలేదు కదా మేము ఇలాంటి పనులు ఎందుకంటే అరే తెలుగు ఎక్కడున్నా హాయిగా ఉండాలి కలిసికట్టుగా మనం పని చేయాలి ఓకే రాష్ట్రాలు విడిపోయినాయి దట్స్ అ డెసిషన్ బట్ కలిసికట్టుగా తెలుగు ప్రయోజనాల కోసం కలిసి కట్టుగా అని చెప్పాం వాట్ ఈస్ రాంగ్ ఇన్ దట్ ఈ స్టాండ్ పేదటి ఈరోజు కూడా ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఏనాడు తెలంగాణ వ్యతిరేకంగా పనిచేయలేదు మేము ఏనాడు పనిచేయలేదండి లాస్ట్ టెన్ ఇయర్స్ వీ హెవర్ వర్క్ అగేన్స్ట్ వీ విల్ నాట్ వర్క్ ఎందుకు చేయాలి అందరం కలిసికట్టుగా పనిచేయాలి అందరం కలిసికట్టుగా ముందరికి వెళ్ళాలి